Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఆల్ న్యూ అంటే న్యూ కలర్ ఇది Suzuki Access one twenty five Ride Connect new colour variant అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు నేను చేస్తున్న టైం కూడా దసరా ఫెస్టివల్కి ముందు కాబట్టి అద్భుతమైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి చేస్తున్నాను అంటే ఒంగోలులోని సారిపూడి సుజుకి షోరూమ్ నుంచి అయితే రికార్డ్ చేస్తున్నాను. హైవేకి ఆపోజిట్ అయితే ఉంటుందన్నమాట. సో ఎగ్జాక్ట్ డీటెయిల్స్ కోసం అయితే నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు కాంటాక్ట్ అయ్యి అడ్రస్ తెలుసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవి ఈసారి మనకి దసరా ఫెస్టివల్కి మంచి లక్కీ డ్రా అయితే వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారన్నమాట. సో దీంట్లో మనకి first prize, second prize, third prize, fourth prize అని ఫోర్ ప్రైజెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి వీళ్ళు మారుతి సుజుకి ఏదైతే మనకి కార్ అయితే ఆఫర్ చేస్తున్నారో అది ఓన్లీ ఒక కస్టమర్కి మాత్రమే వస్తుంది లక్కీ డ్రా ద్వారా. అండ్ మనకి ఇక్కడ నుంచి ఈ మంత్ నుంచి అండ్ అక్టోబర్ ఎండింగ్ వరకు ఎవరైతే కొంటారో వెహికల్స్ వాళ్ళ ఇన్వాయిసెస్ బేస్ చేసుకొని మనకి ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి మనకి ఫైవ్ మెంబర్స్కి మనకి Suzuki Naked two fifty C C Gixxer vehicle ఏదైతే ఉందో దాన్ని అయితే ఫైవ్ మెంబర్స్కి ఆఫర్ చేస్తున్నారు లక్కీ డ్రా ద్వారా. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి ఐఫోన్ అయితే మాత్రం ఫిఫ్టీ మెంబర్స్కి ఐఫోన్ ఫిఫ్టీన్ అయితే మాత్రం లక్కీ డ్రా ద్వారా. ఫోర్త్ వన్ వచ్చేసరికి హోమ్ థియేటర్స్ రూపంలో మనకైతే ఆఫర్ చేస్తున్నారు. Specifications more over and mileage ఎంత ఆఫర్ చేస్తుంది, ఇంజన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అండ్ మనకి ప్రైస్ ఎలా ఉందనే విషయం గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అండ్ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఆడియోని వాయిస్ ఓవర్ ద్వారా వింటున్నారు because of షోరూంలో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, సో that's why. ఇక్కడ మీకు రెండు కలర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇంకా దీంతో పాటు light grey with white colour కాంబినేషన్లో మరో కలర్ కూడా ఉంది. మూడు కలర్స్ చాలా బాగా నచ్చాయి. మంచి కలర్ స్కీమ్ తోటి రోడ్ మీద అపియరెన్స్ అద్దరిపోతాయి అన్నమాట. అండ్ మీరు సుజుకి యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ని ఈ ఫెస్టివల్లో కొనడానికి అస్సలు వెనకాడాల్సిన అవసరం లేదు, ఒక్క అడుగు కూడా వెనక్కేయాల్సిన అవసరం లేదు. Because of ఇండియాలో ఆల్రెడీ ఇది ప్రూవ్డ్ అన్నమాట. ఫైవ్ మిలియన్ ఆడియన్స్ అయితే ఉన్నారు, five million customer happy customers అయితే ఉన్నారన్నమాట. సో ఇక కీ ఆన్ చేసిన వెంటనే మీ ఇక్కడ రైడ్ కనెక్ట్ ఎడిషన్లో మీకు డిస్ప్లే అయితే ఆన్ అయిపోతుంది అనమాట. దీంట్లో లాస్ట్ పార్క్ లొకేషన్ కావచ్చు, అలాగే మీకు turn by turn navigation system కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా చూసుకోవచ్చు. Speedometer, odometer, trip meter, real time mileage, average mileage, distance to empty లాంటి అధునాతనమైనటువంటి ఫీచర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు డే టు డే లైఫ్లో ఈ ఫీచర్స్ మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయన్నమాట. ఇక ఫీచర్స్లో భాగంగా హెడ్ ల్యాంప్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఒకలాంటి క్రోమ్ డిజైన్ తోటి మంచి రెట్రో మోడల్ స్టైల్లో చాలా చక్కగా స్ప్లిట్ ఎల్ఈడి అయితే ఆఫర్ చేస్తున్నారన్నమాట. హై బీమ్కి లో బీమ్కి సపరేట్ స్విచ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో నైట్ విజన్ ఎవరైతే అంటే రైడ్స్ ఎక్కువ చేసేవాళ్ళు, నైట్ టైం కమ్యూటింగ్ చేసే వాళ్ళకి one of the best choice అని చెప్పొచ్చు. అండ్ హాలోజన్ బల్బ్ సెటప్ తోటి సైడ్ ఇండికేటర్స్ లైట్స్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ డిఆర్ఎల్స్ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీకు కింద డిఆర్ఎల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎల్ఈడి డిఆర్ఎల్స్. చాలా మంచిగా అయితే మాత్రం ఎలిగెంట్గా స్లీక్గా చాలా చక్కని డిజైన్ అయితే దీనికి ఆఫర్ చేశారు. Suzuki badging three D logo చూడొచ్చు. అండ్ పైన ఈ క్రోమ్ ఫినిషింగ్ వల్లే అనుకుంటా దీనికి చాలా ప్రీమియం ఫీల్, ఫ్రంట్ డిజైన్ చాలా ప్రీమియం కనిపిస్తుంది. అండ్ ఇది ఒక గ్లాసీ డిజైన్ అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది ఫ్రంట్ ప్రొఫైల్ అయితే మాత్రం సుజుకి యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్లో. అలాగే ఫ్రంట్ ప్రొఫైల్లో ఇంకా లుక్ ఎన్హాన్సివ్గా ఉండడానికి మిర్రర్స్ కూడా కారణం, ప్రీమియంగా కనిపిస్తుంది అన్నమాట క్రోమ్ ఫినిషింగ్లో. అలాగే ఫ్రంట్లో ఉన్నటువంటి ఈ ఫ్రంట్ బాడీ ఉందో ఇదంతా కూడా ఫైబర్ ప్లాస్టికే. ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంది. ఎస్పెషల్లీ ఈ కలర్ చాలా బాగుంది. ఈ డ్యూయల్ టోన్ ఫినిషింగ్ ఈ కలర్ రోడ్ అపియరెన్స్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను ఈ red and white combination. And ఫ్రంట్లో ఉన్నటువంటి ఈ మడ్ గార్డ్, ఫ్రంట్ ఫెండర్ మీకు మెటల్ ఫెండర్ అనమాట, చాలా మంచిగా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చాలా clean and neat alloy wheels అయితే చూడొచ్చు. Five spoke alloy wheels with telescopic సస్పెన్షన్తో మీకు ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్లో ఇది ట్వెల్వ్ ఇంచెస్ టైర్ అనమాట. అండ్ డిస్క్ బ్రేక్తో వస్తుంది, ninety by ninety section tyre. So ఇది చాలా అంటే చాలా మంచి కాంబినేషన్. కాకపోతే ఫ్రంట్లో కూడా వీళ్ళు ట్వెల్వ్ ఇంచ్, బ్యాక్ సైడ్ కూడా ట్వెల్వ్ ఇంచెస్ ఇస్తే బాగుండే. బ్యాక్ సైడ్ వచ్చేసరికి వీళ్ళు టెన్ ఇంచెస్ ఇచ్చారు. ఇక ఫ్రంట్లో two twenty mm disc brake అయితే చూడొచ్చు. కాంబినేషన్ ఆఫ్ బ్రేకింగ్ చాలా బాగుంటుంది. సో చాలా మంచి విషయం అన్నమాట ఇది. Next Access one twenty five rear profile చూసుకున్నట్లయితే యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ అని చెప్పి క్రోమ్ యాక్సెన్స్ తోటి అద్దరిపోయింది. లోగో చాలా బాగా ఇచ్చారు. అండ్ రైడ్ కనెక్ట్ ఎడిషన్ అని చెప్పి బ్యాక్ సైడ్ మనకి బ్యాడ్జింగ్ అయితే చూడొచ్చు. సో రైడ్ కనెక్ట్ అంటే బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది, డిజిటల్ కన్సోల్ ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఇది మనకి సుజుకి ఎకో పర్ఫార్మెన్స్ మోడ్లో చాలా మంచిగా అయితే మాత్రం పర్ఫామ్ చేస్తుంది. ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ని యూస్ చేసుకోవచ్చు, ప్రీమిక్స్డ్ పెట్రోల్ని యూస్ చేసుకోవచ్చు అన్నమాట. దాని ద్వారా ఇంజన్ రిఫైన్మెంట్ లెవెల్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే five five litres fuel tank యొక్క ఏదైతే క్యాప్ బ్యాక్ సైడ్ అంతే ఇచ్చారన్నమాట. ఇది బ్యాక్ సైడ్ ఇవ్వకుండా ఫ్రంట్లో ఇస్తే చాలా బాగుండేది, because of దిగాల్సిన అవసరం ఉండదని నా ఒపీనియన్. ఇంకా టైల్ ల్యాంప్ గురించి మాట్లాడుకున్నట్లయితే క్లియర్ లెన్స్ ఇండికేటర్స్ ఏదైతే మనకి హాలోజన్ బల్బ్ సెటప్ తోటి సైడ్ ఇండికేటర్స్ కావచ్చు, మెయిన్ టైల్ ల్యాంప్ కావచ్చు, చాలా పెద్ద పోర్షన్ ఆఫర్ చేస్తున్నారు. సేఫ్టీ వైజ్ రోడ్ మీద అపీరెన్స్ అయితే మాత్రం చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇక ఈ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ప్రొఫైల్ కనుక మీరు చూసుకున్నట్లయితే alloy wheels, five spoke alloy wheels, drum brake వస్తుంది. అలాగే మీకు ఇది back side ten inches wheel అన్నమాట. అలాగే ఇది మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ పిఎస్ పవర్ని అలాగే టెన్ ఎన్ఎం టార్క్ని ప్రొడ్యూస్ చేసేటువంటి automatic C V T belt drive engine తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. చాలా మంచి రిఫైన్డ్ ఇంజిన్ అని చెప్పొచ్చు. అండ్ మైలేజ్ కూడా కన్సిస్టెంట్గా మీకు అయితే అందిస్తుంది అనమాట. కొంచెం సర్వీస్ అటు ఇటు అయినా కానీ మీరు ఎక్కడ మైలేజ్ వైజ్ అయితే మాత్రం ఇబ్బంది పడరు. అండ్ రోడ్ గ్రిప్ కూడా సరిపోతుంది ఎనాఫ్ అని చెప్పొచ్చు. మంచి రోడ్ గ్రిప్ అండ్ మంచి స్టెబిలిటీ అయితే ఈ టైర్స్ మీకు ఆఫర్ చేస్తాయి ఈ స్కూటీకి. అండ్ మైలేజ్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా కస్టమర్స్ క్లెయిమ్ చేస్తున్నారు. సో రియల్ టైంలో కూడా ఇది మీకు చాలా బాగా యూజ్గా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ హైవే మీద అయితే కొంచెం మీరు లిమిటెడ్ త్రోట్లు ఇస్తూ ట్రెడిషనల్గా రైడ్ చేస్తే ఇంకా బెటర్ మైలేజ్ అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీని యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎక్స్షోరూమ్ ప్రైస్ తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది రైడ్ కనెక్ట్ ఎడిషన్. సో దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ కోసం మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఆఫర్స్ గురించి కూడా వాళ్ళు క్లియర్గా మీకైతే చెప్తారన్నమాట. అండ్ మన ఛానల్ వైపు నుంచి వచ్చామని చెప్పండి, శ్రీకాంత్ మోటోటెక్ ఛానల్ వైపు నుంచి ఇంకొంచెం బెటర్ డిస్కౌంట్స్ తోటి అందరికంటే కొంచెం తక్కువగా మీకైతే లభించే అవకాశం అయితే ఉంటుంది. సో ట్రై it. ఇక ఈ వెహికల్ సీట్ గురించి మాట్లాడుకున్నట్లయితే సూపర్ స్పేసియస్ అని చెప్పొచ్చు. చాలా మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ కంఫర్టబుల్ సీట్ అయితే మీరు చూడొచ్చు అనమాట. Seven eighty mm seat height తోటి అండ్ లాంగ్ గ్రాబ్ రైల్ తోటి కంఫర్టబుల్గా ఉంటుంది మీకు అండ్ ఫ్యామిలీ లేడీస్కి అండ్ మీ లవబుల్ కిడ్స్కి కూడా ఇది చాలా చక్కగా అయితే ఉంటుంది. ఒకసారి బూట్ స్పేస్ అయితే చూద్దాం. కీని మీరు ట్విస్ట్ చేయడం ద్వారా మీకైతే మాత్రం యాంటీ క్లాక్ వైజ్లో ట్విస్ట్ చేయడం ద్వారా మీకైతే బూట్ ఓపెన్ అయిపోతుంది. లోపల మీకు బూట్ లైట్ లాంటిది ఏది లేదు, కానీ twenty one litres boot space అయితే మీరైతే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. Full face helmet full helmet అయితే ఒకటి పడుతుంది. అండ్ మీ డైలీ నీడ్స్ అయితే ఉంటాయి, గ్రాసరీ కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు. సో ఎనాఫ్ అని చెప్పొచ్చు. ఇంకాస్త బెటర్ స్టోరేజ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళైతే మాత్రం ఒకసారి మీరు ప్రాక్టికల్గా చూడండి. అలాగే ఫ్లోర్ బోర్డ్ చాలా స్పేసియస్గా ఉంది అండ్ లెగ్ రూమ్ అయితే అదిరిపోయింది అన్నమాట. చాలా మంచి ఇంటీరియర్ డిజైన్ అయితే మీరు చూడొచ్చు. వైట్ కలర్లో ఉంది, మాసిపోతుందని అని చెప్పి మీకు కాస్త భయం అనిపించవచ్చు, బట్ నో ఇష్యూస్ అనమాట. కాస్త మ్యాట్ ఫీల్ అయితే ఉంది. అండ్ యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది. వెహికల్ రన్ అయ్యేటప్పుడు మీరు మీ మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దాని కిందే గ్లో బాక్స్ ఆఫర్ చేస్తున్నారు కాబట్టి కంఫర్టబుల్గా మీ ఫోన్ అయితే ఇక్కడ డ్రాప్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఒక ఫైవ్ టు టెన్ కేజెస్ వరకు పెట్టుకొని హ్యాంగ్ చేయగలిగేంత హ్యాంగర్ అయితే మీకైతే ఫ్రంట్లో ఉంది. సో ఇది చాలా మంచి విషయం. ఇక ఈ వెహికల్ ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ ఉండే వాళ్ళు కూడా రైడ్ చేయొచ్చు. అంత మంచి లెగ్ రూమ్ అయితే ఉంది కాబట్టి మీ మోకాలు వెళ్ళి ఫ్రంట్లో ఉండేటువంటి ఫెండర్స్కి తగిలే అవకాశం మ్యాక్సిమం లేదన్నమాట. అండ్ బిల్డ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా అంటే చాలా సఫిషియంట్ బిల్డ్ క్వాలిటీ అయితే ఆఫర్ చేస్తున్నారు. And proved almost five million customers happy customers ఉన్నారంటే సుజుకి ఎంత పెద్ద ఆ బ్రాండ్గా అవతరించిందో యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ ద్వారా మీరైతే మాత్రం స్కూటీ సెక్షన్లో గమనించగలరు. ఇప్పుడు మార్కెట్ సినారియోస్ని బట్టి one twenty five C C scooty లిస్ట్లో one of the best engine performance తోటి అండ్ మైలేజ్ తోటి ప్రీమియం బిల్డ్ క్వాలిటీ తోటి అండ్ టెక్నాలజీ వైజ్ కూడా up to the mark, up to the date అయితే మీకు ఆఫర్ చేస్తున్నటువంటి Suzuki Access one twenty five సీసీని ఈ దసరా ఫెస్టివల్కి మీరు కొనుగోలు చేస్తున్నారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే పొందొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye now.